ఒక జంట గర్భం దాల్చాలంటే ఆడ, మగ ఇద్దరూ కీలక పాత్ర పోషిస్తారు. ఈ ఇద్దరిలో ఏ ఒక్కరి వద్ద లోపం ఉన్నా ఆ సమస్యను ఇద్దరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే మగవారి పునరుత్పత్తిలో లోపం ఉన్నా బిడ్డను కనని పరిస్థితుల్లో ఆడవారే ఎక్కువగా నిందలు, అవమానాలు భరిస్తున్నారని తాజా అధ్యయనంలో వెల్లడైంది. ఇటీవల కాలంలో జంటలలో సంతానలేమికి కారణం 50% పురుషుల నిర్లక్ష్యపు జీవనశైలే కారణం అని పరిశోధనల్లో వెల్లడైంది. ఊబకాయం, తగినంత నిద్ర లేకపోవడం, మానసిక ఒత్తిడి, ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్ల అతి వినియోగం, సిగరెట్లు, ఆల్కహాల్ అలాగే డ్రగ్స్ వంటి అలవాట్లు ఉన్నవారేనని పేర్కొన్నారు. మీరు మీ సంతానోత్పత్తి స్థాయిలను బాగా ఉంచుకోవాలనుకుంటే తరచుగా ఫాస్ట్ ఫుడ్ తినే అలవాటును వదులుకోవడం ఉత్తమం. ధూమపానం, మద్యపానం అలవాట్లు ఉంటే వీర్యం నాణ్యత తగ్గుతుంది. అలాగే కొన్ని రకాల ఔషధాల వాడకం, ఎలక్ట్రానిక్ గాడ్జెట్ల అతి వినియోగం, రేడియేషన్, లైంగిక వ్యాధులు, వృషణాల వద్ద వేడి, జన్యుపరమైన సమస్యలు కూడా పురుషుల్లో సంతాన సామర్థ్యాన్ని దెబ్బతీసే కారకాలుగా ఉంటాయి.